ఆహా ఏమి రుచి తినరా మైమరచి అని ఈ పాట ఎవరు పాడారో కానీ ఎవరు కనిపెట్టారో కానీ నిజంగా యాప్ట్ అనిపిస్తుంది. ప్రతి తెలుగు వంటకానికి ఇదైతే నిజంగా చాలా యాప్ట్. ఇప్పుడైతే నేను chintachiguru pacchadi గురించి చెప్తున్నా. ఇదైతే మీలో చాలామందికి తెలియకపోవచ్చు chintachiguru pacchadi. సో నేనైతే చేసి చూపిద్దాం అనుకుంటున్నా. సో నార్మల్గా chintachiguru అయితే ఎప్పుడూ దొరకదు కదా, ఇది సీజనల్ కదా. సో మనకి ఇట్లా ఎట్లా అంటే చింత చిగురులో ఉప్పు ఇంకా పసుపు వేసుకొని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో మనకి చాలా రోజులు అంటే చాలా రోజులు వస్తుంది అనమాట. సో ఎప్పుడు దొరకదు కాబట్టి ఇట్లాంటివి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సో నేను కూడా నాకు పూణేలో దొరకదు కాబట్టి నేనైతే ఈసారి ఇంటి నుంచి chintachiguru తెప్పించుకున్నా. సో మనకి ఎప్పుడు కూర ఇంకా పప్పు చేసుకుంటే బోరింగ్ అనిపిస్తుంది కదా, సో అప్పుడప్పుడు మనం ఇట్లాంటివి కూడా ట్రై చేయాలన్నమాట. సో నాకైతే నేను chintachiguru కర్రీకి చాలా పెద్ద ఫ్యాన్, కానీ ఈసారి ఎందుకో ఇట్లా కొత్తగా ట్రై చేయాలనిపించింది. ఇంతకు ముందు ట్రై చేసిన నాకు బాగా నచ్చింది అనమాట. అందుకని మళ్ళీ ఇంకోసారి ఈరోజు చేస్తున్నా కదా, మీ అందరికీ కూడా వీడియో పెట్టి చూపిద్దామని చెప్పి ఇదైతే వీడియో తీశాను. మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. సో మీరు కూడా ఈ ప్రొసీజర్ని ఇట్లానే చేస్తారా, లేకపోతే ఇంతకంటే బాగా చేస్తే కింద కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రొసీజర్ అని చెప్పా కదా. సో మనకైతే ఇట్లా ఎండుమిర్చి, ఇంకా కొన్ని మినప్పప్పు, ఇంకా నువ్వులు, ధనియాలు కొంచెం బ్రౌనిష్గా వచ్చే వరకు ఇట్లా ఫ్రై చేసుకోండి. సో ఫ్రై చేసుకున్న తర్వాత మనం దాంట్లో chintachiguru కూడా వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మన తెలుగు వంటలు అయితే ఎంత బాగుంటాయంటే అసలు ఎవరు కనిపెట్టారో ఏమో ఈ వంటకాలన్నీ అన్నట్టు అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి ప్రతి ఒక్కటి. అండ్ ఆకుకూర పచ్చళ్ళు అయితే ఫస్ట్లో నాకు నచ్చకపోతుండే ఆకుకూర పచ్చళ్ళు అంటే, కానీ ఇప్పుడు నేనైతే వాటికి పెద్ద ఫ్యాన్ అయిపోయినా. chintachiguru పచ్చడి అయినా, కరివేపాకు పచ్చడి, ఇంకా చుక్కకూర పచ్చడి, ఇవైతే ఇంకా పుల్ల పుల్లగా భలేగా అనిపిస్తాయి కదా. అందుకని నాకైతే ఇవన్నీ చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఈజీగా అయిపోతాయి, హెల్దీ ఇంకా ఈజీగా అయిపోతాయి. సో నేను చూపించినట్టు చూసి ట్రై చేయండి, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. సో ఇట్లా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ ఇచ్చే ఫ్లేవర్ అయితే అసలు సూపర్ ఉంటుంది ఏ పచ్చడికైనా. సో chintachiguru పచ్చడైనా, గోంగూర పచ్చడైనా, చుక్కకూర పచ్చడైనా, కరివేపాకు పచ్చడైనా, సో ఏ పచ్చడికైనా ఆనియన్స్ ఒక మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట. సో మంచిగా ఆనియన్స్ వేసి కలుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకుందాము. తాలింపు పెట్టినప్పుడు మాత్రం ఈ ఆకుకూర పచ్చళ్ళల్లో ఆర్ ఏ పచ్చళ్ళలోనైనా సరే ఇంగు వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా అంటే చాలా హెల్దీ, ఇంకా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట ఇంగువ.
పప్పులోకి, ఇంకా చారులోకి, సో ఇట్లాంటి వాటికి ఇంగువ మాత్రం అస్సలు మర్చిపోకండి. నిజంగా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, చాలా హెల్దీ ఇంగువ కూడా. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching. And మీ అందరూ లైక్ చేయడం మర్చిపోతున్నారు. Please do like, share and subscribe.